నిన్ననే రెండో విడత ముగిసింది. రెండో విడత పోలింగు తర్వాత గెలుపు కూడా ఆల్రెడీ మనకు ఆల్రెడీ క్లారిటీగా వచ్చేసింది. ఆ రెండో విడత కూడా పూర్తయింది సర్పంచ్ ఎన్నికలు. రెండో విడతలో ఎనభై ఆరు శాతం పోలింగు జరిగినట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు స్థాయిలో ఓటింగు. యాదాద్రి, భువనగిరి, ఖమ్మంలో తొంభై ఒక్క శాతం, మరి తొంభై ఒక్క శాతం దా శాతం దాటినటువంటి అత్యల్పంగా నిజామాబాదు డెబ్బై ఆరు శాతం, జగిత్యాలలో డెబ్బై ఎనిమిది శాతం నమోదు. ఓటింగ్లో పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలట. ఎందుకంటే మహిళలు కోటి మందిని కోటీశ్వర్లు చేస్తానన్నాడు కాబట్టి ఇక పెద్ద మొత్తంలో పాల్గొన్నట్లు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా రెండో విడతలో కాంగ్రెస్ హవా అనేటటువంటి ఒక వార్త మనం చదువుతా ఉన్నాం. రెండో విడతలో కాంగ్రెస్ హవా అంటే చెప్తా నేను, దానికోసం కూడా ఖచ్చితంగా చెప్తా. అత్యధిక గ్రామాలలో సర్పంచులుగా అధికార పార్టీ మద్దతుదారుల విజయం. ఇంకా కొనసాగుతున్న కౌంటింగ్ ప్రక్రియ. ఈ విడత మూడు వేల తొమ్మిది వందల పదకొండు సర్పంచులు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డులకు ఎన్నికలు, నాలుగు వందల పదిహేను పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నిక ఎన్నుకున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. మరి దాంట్లో వాస్తవానికి ఏ రూపంలో ఉన్నదో ఒక్కసారి చూద్దాం. వాస్తవానికి మొత్తం మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు సర్పంచ్ సర్పంచులకు గాను మరి రెండో విడతలో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మూడు వార్డు స్థానాలలో ఓట్ల లెక్కింపు రాష్ట్ర వ్యాప్తంగా మరి జరిగింది. మరి మన నిన్న మొత్తం కంప్లీట్గా ఆదిలాబాదులో ఆదిలాబాదులో మరి నూట యాభై ఆరు సర్పంచ్ గ్రామ పంచాయతీలకు మరి ఓటింగ్ జరిగితే కాంగ్రెస్ పార్టీ యాభై ఒకటి, బీఆర్ఎస్ ముప్పై, మరి బీజేపీ నలభై ఏడు, ఇతరులు ఇరవై ఎనిమిది చేజిక్కించుకున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తున్నది. మరి ఆదిలాబాద్లో అది ముచ్చట, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇక్కడ కూడా. భద్రాద్రి కొత్తగూడెంలో నూట యాభై ఆరు గ్రామ పంచాయతీలు ఉంటే, జీపీలు ఉంటే మరి కాంగ్రెస్ ఎనభై నాలుగు, బీఆర్ఎస్ ముప్పై రెండు, మరి బీజేపీ సున్నా, అరసున్నా పెసరుగా, మరి ఇతరులు నలభై మంది గెలిచినట్లు తెలుస్తూ ఉన్నది. మరి హన్మకొండలో డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే మరి కాంగ్రెస్ నలభై, బీఆర్ఎస్ ఇరవై నాలుగు, బీజేపీ రెండు, ఇతరులు ఏడు. మరి జగిత్యాలలో నూట నలభై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటే నూట మూడు కాంగ్రెస్, బీఆర్ఎస్ పదిహేను, మరి బీజేపీ పద్నాలుగు, మరి ఇతరులు పన్నెండు. మరి జనగామలో డెబ్బై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఓట్లు జరుగు ఓటింగ్ జరిగితే మరి డెబ్బై తొమ్మిది జరిగితే ఇరవై ఏడు కాంగ్రెస్ రాగా బీఆర్ఎస్ ముప్పై ఏడు వచ్చినట్లు తెలుస్తా ఉన్నది. మరి బీజేపీ మూడు, ఇతరులు పన్నెండు. మరి జయశంకర్ జయశంకర్ల మరి జయశంకర్ పల్లిలో ఆ జీపీలో ఎనభై ఐదు మంది, మొత్తం ఎనభై ఐదు జీపీలు ఉంటే యాభై కాంగ్రెస్కు, ముప్పై బీఆర్ఎస్కు, అదేవిధంగా రెండు బీజేపీకి, మూడు ఇతరులు వచ్చినట్లు తెలుస్తూ ఉన్నది. మరి గద్వాల్లో డెబ్బై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటే నలభై మూడు కాంగ్రెస్కు వచ్చినాయి, బీఆర్ఎస్కు ఇరవై నాలుగు వచ్చినాయి, మరి బీజేపీకి మూడు, ఇతరులకు నాలుగు. మరి కామారెడ్డిలో నూట తొంభై ఏడు గ్రామ పంచాయతీలో ఓటింగ్ జరిగితే నూట ముప్పై ఎనిమిది మాత్రం కాంగ్రెస్కు వచ్చినాయి, బీఆర్ఎస్కు ముప్పై, బీజేపీకి ఎనిమిది, మరి ఇతరులు ఇరవై ఒకటి. కరీంనగర్లో నూట పదమూడు ఉంటే గ్రామ పంచాయతీలు మరి కాంగ్రెస్ నలభై మూడు, మరి బీఆర్ఎస్ ముప్పై ఆరు, మరి బీజేపీ తొమ్మిది, ఇతరులు ఇరవై ఐదు. మరి కరీంనగర్ ఖమ్మంలో నూట ఎనభై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే నూట పది కాంగ్రెస్కు, ముప్పై ఏడు బీఆర్ఎస్కు, మరి బీజేపీకి సున్నా, మరి ఇతరులు ఇరవై ఆరు. మరి కుమరం భీంకు నూట పదమూడు గ్రామ పంచాయతీలు ఉంటే మరి నూట పదమూడులో మరి ముప్పై రెండు కాంగ్రెసు, మరి నలభై ఐదు బీఆర్ఎస్, పదిహేను బీజేపీ, పన్నెండు ఇతరులు. మరి మహబూబ్ నగర్లో నూట యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉంటే నూట పన్నెండు గ్రామ పంచాయతీలు మరి కాంగ్రెస్ కైవసం చేసుకున్నది, మరి బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది, బీజేపీ సున్నా, మరి ఇతరులు ఎనిమిది. మరి మహబూబ్ నగర్లో నూట యాభై ఒకటి గ్రామ పంచాయతీలు ఉంటే ఎనభై నాలుగు మరి ఎనభై మహబూబాబాద్లో అది మహబూబు మహబూబా మహబూబ్ నగర్లో నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే ఎనభై ఒకటి కాంగ్రెస్ కైవసం చేసుకున్నది, బీఆర్ఎస్ నలభై నలభై మూడు, బీజేపీ పది, ఇతరులు ఐదు. మరి మంచిర్యాల నూట పదమూడు గ్రామ పంచాయతీలు ఉంటే మరి డెబ్బై ఆరు మరి కాంగ్రెస్ పార్టీ, మరి ఇతరులు బీఆర్ బీఆర్ఎస్ ఇరవై నాలుగు, మరి బీజేపీ సున్నా, మరి ఇతరులు రెండు. మరి మెదక్లో నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉంటే డెబ్బై రెండు కాంగ్రెసు, మరి ముప్పై ఎనిమిది బీఆర్ఎస్, మరి పదిహేను బీజేపీ, మరి ఇరవై మూడు మరి ఇతరులు మరి గెలిచినట్లు తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా ములుగులో యాభై రెండు గ్రామ పంచాయతీలు ఉంటే ముప్పై నాలుగు కాంగ్రెస్ కైవసం చేసుకున్నది, బీఆర్ఎస్ పద్నాలుగు, బీజేపీ సున్నా, ఇతరులు రెండు. మరి నాగర్ కర్నూల్లో నూట యాభై ఒక్క గ్రామ పంచాయతీలలో అరవై తొమ్మిది కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నాగా మరి బీఆర్ఎస్ నలభై తొమ్మిది, బీజేపీ నాలుగు, మరి ఇతరులు ఐదు.
మరి నల్గొండలో రెండు వందల ఎనభై రెండు గ్రామ పంచాయతీలల్లా నూట డెబ్బై రెండు కాంగ్రెస్ కైవసం చేసుకున్నది. మరి బీఆర్ఎస్ అరవై ఐదు కైవసం చేసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. బీజేపీ సున్నా, మరి ఇతరులు ముప్పై ఆరు. మరి నారాయణపేటలో తొంభై ఆరు గ్రామ పంచాయతీలు యాభై నాలుగు కాంగ్రెస్ కైవసం చేసుకుంటే బీజేపీ బీఆర్ఎస్ పద్దెనిమిది, బీజేపీ పద్నాలుగు, ఇతరులు తొమ్మిది. మరి నిర్మల్లో నూట ముప్పై గ్రామ పంచాయతీలల్లా కాంగ్రెస్ నలభై ఆరు, బీఆర్ఎస్ రెండేనంట. మరి బీజేపీ యాభై కైవసం చేసుకున్నది. మరి ఆ కాంగ్రెస్ కన్నా హైయెస్ట్ నిర్మల్లో బీజేపీ కైవసం చేసుకున్నది. ఇతరులు ముప్పై మూడు మంది కైవసం చేసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి నిజామాబాద్లో నూట తొంభై ఆరు గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరు కైవసం చేసుకుంటే మరి బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా ముప్పై రెండు మాత్రమే కైవసం చేసుకున్నది. బీజేపీ పన్నెండు, మరి ఇతరులు పదహారు. మరి పెద్దపల్లిలో డెబ్బై మూడు గ్రామ పంచాయతీలుంటే నలభై మూడు కాంగ్రెస్ కైవసం చేసుకున్నది, బీఆర్ఎస్ పన్నెండు, మరి బీజేపీ ఒకటి, ఇతరులు మూడు. మరి రాజన్న సిరిసిల్లలో ఎనభై ఎనిమిది గ్రామ పంచాయతీలలో నలభై ఒకటి కాంగ్రెస్ పార్టీ నలభై ఒకటి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా మరి బీఆర్ఎస్ మరి ముప్పై మూడు కైవసం చేసుకున్నది, బీజేపీ ఆరు, మరి ఇతరులు ఎనిమిది. మరి రంగారెడ్డిలో నూట డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలలో డెబ్బై నాలుగు కాంగ్రెస్, అరవై ఐదు బి టీఆర్ఎస్ బీఆర్ఎస్, మరి పదిహేను బీజేపీ, ఇరవై నాలుగు ఇతరు ఇతరులు. మరి సంగారెడ్డిలో రెండు వందల నలభై మూడు గ్రామ పంచాయతీలల్లా మరి నూట నలభై ఏడు కాంగ్రెస్ పార్టీ అయితే అరవై ఏడు బీఆర్ఎస్, నాలుగు బీజేపీ, పదకొండు ఇతరులు. మరి సిద్దిపేటలో సిద్దిపేటలో నూట ఎనభై రెండు మరి నూట ఎనభై రెండు గ్రామ పంచాయతీలు ఉంటే మరి కాంగ్రెస్ ముప్పై ఎనిమిది అయితే బీఆర్ఎస్ మాత్రం నూట పదమూడు గ్రామ పంచాయతీలు గెలిచినట్లు తెలుస్తూ ఉన్నది. బీజేపీ పదకొండు, ఇతరులు ఇరవై ఎనిమిది. మరి వికారాబాద్లో నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలల్లా ఎనభై తొమ్మిది కాంగ్రెస్ కైవసం చేసుకోగా మరి ముప్పై ఆరు మాత్రం బీఆర్ఎస్, నాలుగేమో బీజేపీ, నలభై ఆరు ఇతరులు. మరి వనపర్తిలో తొంభై నాలుగు గ్రామ పంచాయతీలలో అరవై ఒకటి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోక బీజేపీ కైవసం చేసుకోగా మరి బీ బీఆర్ఎస్ ఇరవై ఎనిమిది, మరి బీజేపీ రెండు, మరి ఇతరులు మూడు. మరి వరంగల్లో నూట పదిహేడు గ్రామ పంచాయతీలలో డెబ్బై కాంగ్రెస్ పార్టీ, నలభై రెండు మరి నలభై రెండు బీఆర్ఎస్, ఒకటి బీజేపీ, నాలుగు ఇతరులు. మరి యాదాద్రి నూట యాభై నియోజకవర్గాలలో డెబ్బై కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోగా మరి యాభై నాలుగు బీఆర్ఎస్, రెండు బీజేపీ, మరి ఐదు ఇతరులు. ఓవరాల్గా నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి గ్రామ పంచాయతీలలో రెండు వేల మూడు వందల పదహారు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే, ఒక్క వెయ్యి ఒక్క వంద యాభై రెండు యాభై ఏడు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటే, బీజేపీ రెండు వందల యాభై ఆరు కైవసం చేసుకుంటే, నాలుగు వందల ఎనభై ఒకటి ఇతరులు. అంటే ఓవరాల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ, అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ ఫిఫ్టీ ఫిఫ్టీలే ఉన్నది రెండో విడతల. ఇది సత్యం, ఇది నిజం. అంటే యాభై శాతమే ప్రజలు మరి నమ్ముతున్నారు కాంగ్రెస్ పార్టీని. మరి యాభై పా యాభై శాతం నుంచి వంద శాతానికి కాంగ్రెస్ పార్టీ పోతుందా, లేకపోతే యాభై నుంచి ముప్పైకి ఇరవైకి దిగజారుతుంది అనేటటువంటిది రాబోయే రోజుల్లో మరి తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ విషయం మీద మనం మాట్లాడుకుందాం.